మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరికి సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందేలాగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన యువ నాయకులు లోకేష్ గారు, ఇంకా కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు. రైతులకు గాను, విద్యార్థులకు గాను, మహిళలకు గాను, అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలాగా పథకాలు తీసుకొస్తున్నారు. ఇవాళ మనం చూస్తే MEPMA, Mission for Elimination of Poverty in Municipal Areas, ఇదేంటంటే పేదరికం నిర్మూలన చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ మిషన్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే మహిళల సాధికారత లేదా పేదరికం నిర్మూలన, లేదా ఇప్పుడు జనరల్గా వర్క్ చేసుకునే వాళ్ళకి ఆదాయం పెంచేలాగా వాళ్ళు వాళ్ళ రొటీన్ వర్క్ చేసుకుంటూ అట్లాగే ఇందులో ఎన్రోల్ అయితే అడిషనల్గా కుటుంబ పోషణకు ఎంతో కొంత మనీ వస్తుంది. వాళ్ళని మనం పథకాలు ఏదో ఊరికే ఇచ్చాము అన్నట్టు కాకుండా ఎవరి వాళ్ళ ఆర్థిక ప్రమాణాలు పెంచేలాగా మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్, బ్యూటీషియన్స్ వీళ్ళందరూ ఎన్రోల్ అయితే 16th నుండేనండి ట్రైనింగ్, 16th నుండి, ఓకే, డేట్ త్వరలో చెప్తారు. ఒక 15 రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత సర్టిఫికేషన్, వాళ్ళకు ఒక ఐడి కార్డ్, యూనిఫామ్. ఎందుకంటే ఇది ఆన్లైన్ నుండి సర్వీస్ ప్రొవైడింగ్ కాబట్టి ఎవరు ఫేక్ పీపుల్ రాకుండా, అట్లాగే మనం దీంట్లో ఎన్రోల్ అయిన వాళ్ళకు కూడా గుర్తింపు, ఒక మంచి జాబ్ ఉన్నట్టుగా ఉండడానికి ఇందులో ఎన్రోల్ అయ్యి ఇంకా ఆన్లైన్ ద్వారా ఇది ఇద్దరికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఎన్రోల్ అయిన వాళ్ళకి సర్వీస్ మెప్మాతో హోమ్ ట్రయాంగిల్ యాప్ వాళ్ళు ఒక ఎంఓయూ చేసుకొని ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫైనాన్షియల్ ఇది పెరుగుతుంది. అట్లాగే ప్రజలకు కూడా ఏంటంటే బయట వర్క్ చేయించుకునే దానికన్నా ఈ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు కొంత తక్కువలో అయిపోతుంది. సో ఇద్దరూ బెనిఫిట్ అవుతారు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.